వారికి కార్యక్రమాలు చూడడానికి కూడా మీరు అందరూ వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందగాలని కోరుతున్నాం. మరి కొద్దిసేపట్లో సమయం ప్రారంభం అయిపోతుంది. తాళాబత్తుల అమ్మాజీ గారి కార్యక్రమం చూడాలంటే అది మనం ఎంతో అదృష్టం చేసుకోవాల్సిన కార్యక్రమం అనమాట. అలాంటి కార్యక్రమం ఈరోజు మన ఏసీ గారు ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం జరిగే ఈ కార్యక్రమంలో జరగడం ఒక ఆధ్యాత్మిక నిదర్శనం. ఇలాంటి కార్యక్రమాలు చేయడం కూడా ఒక అదృష్టం, ఇందులో పాల్గొనడం కూడా అదృష్టమే. అమ్మవారి ఆశీస్సుల ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి జయప్రదం చేయవలసిందిగా భక్తులందరికీ తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.
వీతరాగిణం వినితయోగినం విశ్వకారణం విఘ్నవారణం వీతరాగిణం వినితయోగినం విశ్వకారణం విఘ్నవారణం గ ప గ పని ప గ రి గ సరి గరి సని గరి సని పాని సరి సరి గ ప గ పని పని సరి గరి రి సని రి సని ప స స ప ప సరి సని ప ప ని సరి వాతాపి గణపతి భజే. పురా కుంభ సంభవ మునివర ప్రపూజితం త్రికోణమాజగతం మురారి ప్రముఖ దుపాసితం మూలాధారా క్షేత్రాస్థితం పరాని చత్వ విభాగాత్మకం ప్రణవస్వరూప వక్రతుండం ప్రణవస్వరూప వక్రతుండం ప్రణవస్వరూప వక్రతుండం ప్రణవస్వరూప వకౌ నిరంతరం నిఖిల చంద్రకాండం నిజవామకర విద్రేక్షుదండం నిరంతరం నిఖిల చంద్రకాండం నిజవామకర విద్రేక్షుదండం కరంబుజపాసపీఠపురం కరంబుజపాసపీఠపురం ఆ ఆ ఆ ఆ కరంబుజపాసపీఠపురం ఆ ఆ ఆ ఆ కరంబుజపాసపీఠపురం కలుష విదూరం భూతాకారం అనాది గురుగుహతోషిత బింబం హంసధ్వని పూజిత హేరంబం అనాది గురుగుహతోషిత బింబం హంసధ్వని పూజిత హేరంబం గ ప గ పని ప గ రి గ సరి గరి సని గరి సని ప సరి సరి గ ప గ పని పని సరి గ రి రి సని రి సని ప స స ప ప గ రి సని ప రి సని వాతాపి గణపతి భజేహం వారణ సంవరప్రదం శ్రీ వాతాపి గణపతి భజే. ఏ
దివే దివే నమస్కుర్యానస్మై సంకీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానందరాయాయ సర్వస్తోమోదరాత్రముత్తమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి.
శతా యత్పరిశస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జై పరమాత్మ.
పైడి బంగారు తల్లి, పైడి బంగారు తల్లి, మాకలి దప్పులు తీర్చే తల్లి, చల చల్లగా మమ్ము కాచే తల్లి, మాకలి దప్పులు తీర్చే తల్లి, చల చల్లగా మమ్ము కాచే తల్లి, మా పిల్ల పాపలను బ్రోచే తల్లి, మా పిల్ల పాపలను బ్రోచే తల్లి, మా పాడి పంటలను పెంచే తల్లి, మా పాడి పంటలను పెంచే తల్లి, అమ్మా మా పైడి బంగారు తల్లి, పైడి బంగారు తల్లి. కాశీలో విశాలాక్షి అన్నపూర్ణదేవి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కాశీలో విశాలాక్షి అన్నపూర్ణదేవి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కనక దుర్గమ్మ కనక మహాలక్ష్మి, కనక దుర్గమ్మ కనక మహాలక్ష్మి, మా విజయనగరాన పైడి తల్లివి, కన్న తల్లివి, కల్పవల్లివి, బంగారు తల్లివి, అమ్మా మా పైడి బంగారు తల్లి, పైడి బంగారు తల్లి, అమ్మలను గన్నా మాయమ్మ, అమ్మలను గన్నా మాయమ్మ, మా పైడి మాంబను మా వందనం. అమ్మా నిన్ను మనసా స్మరామి, అమ్మా నీకు శిరసా నమామి. అమ్మా మా పైడి బంగారు తల్లి, పైడి బంగారు తల్లి, పైడి బంగారు తల్లి. జై పైడమమ్మ. తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, చాంగుబళ. పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సಳುపు చూపులకు చాంగుబళ. పులికెడి మురిపెపు కుమ్మరింపు తన సಳುపు చూపులకు చాంగుబళ. పలుకుల సలపుల పతితో కసరెడి చలముల ఎలుకకు చాంగుబళ. పలుకుల సలపుల పతితో కసరెడి చలముల ఎలుకకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసరెడి చలముల ఎలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, బళ బళ. జంజపు ముచ్చపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. జంజపు ముచ్చపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు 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 చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, బళ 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 బళ.
ఆ బంగారు కోవెలలో నగరములో ఆ బంగారు కోవెలలో. గజపతి రాజుల ఆడపడుచువై, గజపతి రాజుల ఆడపడుచువై, గజపతి రాజుల ఆడపడుచువై, గజపతి రాజుల ఆడపడుచువై, ఉత్తరాంధ్రుల కల్పావలివై శిలగా వెలిసావే మా దేవతవైనావే, శిలగా వెలిసావే మా దేవతవైనావే. విజయనగరంలో ఆ బంగారు కోవెలలో, విజయనగరములో ఆ బంగారు కోవెలలో. శిలగా వెలిసావే మా దేవతవైనావే. విజయనగరంలో ఆ బంగారు కోవెలలో, విజయనగరములో ఆ బంగారు కోవెలలో. నగరములో ఆ బంగారు కోవెలలో వెలసితివా పైడి తల్లమ్మ, వెలసితివా పైడి తల్లమ్మ, వెలసితివా పైడి తల్లమ్మ, వెలసితివా పైడి తల్లమ్మ, భక్తుల కొంగు బంగారమై శిలగా వెలిసావే మా దేవతవైనావే, శిలగా వెలిసావే మా దేవతవైనావే, శిలగా.
హారతి అందించారు.
సాయంకాలం సంధ్య వేళ ఊరంతా దీపాల మాల, బెజవాడలో దండి మేళ, కోటొక్క భక్తుల గోల, కనకదుర్గమా తల్లి బయలెల్లి వస్తుంటే కన్నుల పండుగయో. బయలెల్లి వస్తుంది అయ్యో దుర్గమ్మ బంగారు పల్లకిలో, దివ్యంగా వెలుగుతుంది అయ్యో మాయమ్మ దీపాల కాంతుల్లో.
హారతి అందించారు.
రమ్మన్నాము. మా అందరికీ నాయకుడు అంగదుడే ఉండంగా బెంగ మాకు లేదయ్యా, చెలో చెలో లంక దిక్కు. లంకలోకి పోయి వద్దమా అంజన్న సీతమ్మను తీసుకొద్దమా. 100 యోజనాల ఈ సముద్రాన్ని దాటంగా వారధి కడతాము సుడయ్యో. రాయి మీద రాయి వేసి బండ మీద బండ వేస్తే ఎంతసేపు ఈ వంతెనయో, ఎంతసేపు ఈ వంతెనయో. 100 యోజనాల ఈ సముద్రాన్ని దాటంగా వారధి కడతాము సుడయ్యో. చూడు లంకలోకి పోయి వద్దమా రామయ్య మను తీసుకొద్దామా. భలే లంకలోకి పోయి వద్దమా రామయ్య సీతమ్మను తీసుకొద్దమా. భలే లంకలోన ఉన్నట్టి ఒక్కొక్క రక్కసుని తుక్కు తుక్కు చేసి వద్దము. తుక్కు చేసి వద్దము. ఆ సీతపోయిన సిగ్గులేని రావణుణ్ణి బుగ్గి పాలు చేసి వద్దము. బుగ్గి పాలు చేసి వద్దము. లంకలోన ఉన్నట్టి ఒక్కొక్క రక్కసుని తుక్కు తుక్కు చేసి వద్దము. సీతమ్మని ఎత్తుకుపోయిన సిగ్గులేని రావణుణ్ణి బుగ్గి పాలు చేసి వద్దము. ఎవడడ్డమచ్చినను ఎగబడి ఉరికిద్దాము, గంటలోనే లంకనంత పెంట కుప్ప చేద్దాము. లంకలోకి పోయి వద్దమా రామయ్య సీతమ్మను తీసుకొద్దామా. భలే లంకలోకి పోయి వద్దమా రామయ్య సీతమ్మను తీసుకొద్దామా. సీతమ్మను చూడబోయే సమయం రానే వచ్చే చింతపడకు ఓ రామయ్య. ఇన్నాళ్లకు ఆ తల్లిని కలిసే రోజొచ్చినాది ఆనందంగున్నాదయ్యా. సీతమ్మను చూడబోయే సమయం రానే చింతపడకు ఓ రామయ్యా, ఇన్నాళ్లకు ఆ తల్లిని కలిసే రోజొచ్చినది ఆనందంగున్నదయ్యా. ఏది ఏమైనా సరే ప్రాణాలు అయినా సరే సీతమ్మ తల్లిని నీకప్పజెప్పుతామయ్యా. లంకలోకి పోయి వద్దమా రామయ్యా, సీతమ్మను తీసుకొద్దమా. లంకలోకి పోయి వద్దమా రామయ్య, సీతమ్మను తీసుకొద్దమా. కోటి వేల కన్నుల కళ్ళంతా ఒక్కటైనాము, 10 తలల రావణుని పారగట్టి వద్దాము. లంకలోకి పోయి వద్దమా రామయ్య, సీతమ్మను తీసుకొద్దమా. లంకలోకి పోయి వద్దమా రామయ్య, సీతమ్మను తీసుకొద్దమా. లంకలోకి పోయి వద్దమా రామయ్య, సీతమ్మను తీసుకొద్దమా. స్వామి లంకలోకి పోయి వద్దమా రామయ్య.
చాలా చాలా అద్భుతం. లంక నుండి సీతమ్మను తీసుకొచ్చినట్టు చాలా అద్భుతంగా చేశారు.
మాట్లాడండి పాత్ర గారు.
చాలా చాలా బాగుంది. లంక నుండి సీతమ్మను తెచ్చినట్టు అద్భుతమైన ఈ రాముల గారి నుంచి సీతమ్మ గురించి ఈ కోలాటాన్ని ప్రదర్శించారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని మీరు అసలు వేరియేషన్ కోలాటం ప్రతి ఒక్క కోలాటం కూడా వేరియేషన్ తెచ్చారు. దానికి ఒక ప్రత్యేకత స్థానాన్ని కల్పించారు. చాలా ధన్యవాదాలండి. ఇంత అద్భుతమైన కార్యక్రమం అందించారు. పాట పాటకు కూడా డిఫరెన్స్ లేకుండా ఎవరు ఎన్నుకున్నా అలాంటి స్టెప్స్ కూడా అందిస్తున్నారు. ధన్యవాదాలు. ఆ స్టెప్స్ అందిస్తున్న కూడా మధ్యలో పెడతాడు మనం. ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారు. ముందుగా సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియాలి, ఈ టీంకి ధన్యవాదాలు చేయాలి.